కరీంనగర్ ఆర్యవైశ్య యువజన సంఘం ఆధ్వర్యంలో మాజీ ముఖ్యమంత్రి కొణిజేటి రోశయ్య మూడవ వర్ధంతి సందర్భంగా టవర్ సర్కిల్లో రోశయ్య చిత్రపటానికి రవాణా మరియు బీసీ సంక్షేమ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ నివాళులర్పించారు. అనంతరం ఆర్యవైశ్య యువజన సంఘం ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన పేదలకు అన్నప్రసాదన వితరణ కార్యక్రమాన్ని మంత్రి పొన్నం ప్రభాకర్ ప్రారంభించారు. కార్యక్రమంలో కరీంనగర్ పార్లమెంట్ ఇన్ఛార్జ్ వెలిచాల రాజేందర్రావు, ముఖ్య నేతలు వైద్యుల అంజన్ కుమార్, ప్యాట రమేష్, ఎండి తాజ్ తదితరులు పాల్గొన్నారు.
अमर है, अमर है, अमर है, अमर है।
ఇటు జరుగు పెద్ద వాళ్ళు పోయేటోళ్ళు పోతారు కదా, వాళ్ళు ఎటు పోతారు?
బహుముఖ ప్రజ్ఞాశాలి దివంగత రోశయ్య గారి వర్ధంతిని మూడవ వర్ధంతిని జరుపుకోవడం జరిగింది. వాస్తవంగా రోశయ్య గారికి ఉన్నటువంటి సమయస్ఫూర్తి, జ్ఞానము, తెలివి, వ్యూహము మరొకరి దగ్గర చూసే అవకాశం లేదు. వారు అధికారపక్షంగా, ప్రతిపక్షంగా శాసనసభలో గొంతు విప్పినాడంటే ఎదుటి వారి గుండె దడదడలాడాల్సిందే. ఈరోజు వారు ఇచ్చిన స్ఫూర్తి ప్రకారంగా చాలామంది యువకులు ఆ యొక్క రాజకీయ మార్గదర్శకత్వం నేర్చుకోవాల్సిన అవసరం ఉంది. అనేక సంక్షేమ సామాజిక కార్యక్రమాలు చేసినటువంటి రోశయ్య గారు స్వయం కృషితో ఎదిగి ముఖ్యమంత్రిగా, గవర్నర్గా, తెలంగాణ రాకముందు ఉమ్మడి రాష్ట్రంలో పద్దెనిమిది సంవత్సరాలు ఆర్థిక మంత్రిగా బడ్జెట్ ప్రవేశపెట్టినటువంటి వ్యక్తి. వారి యొక్క సిద్ధాంతాల్ని, వారి యొక్క జ్ఞానాన్ని, వారి యొక్క ఆలోచన విధానాన్ని ఈనాటి యువత ఆదర్శంగా తీసుకోవాలని ఆకాంక్షిస్తూ వారికి కరీంనగర్ పట్టణ ఆర్యవైశ్య సంఘము, యువజన సంఘం, ఆర్యవైశ్యం వీళ్ళందరి ఆధ్వర్యంలో జరిగినటువంటి నివాళులు, అదేవిధంగా అన్నదాన కార్యక్రమం సందర్భంగా మరి వారి ఆత్మ శాంతి చేకూరాలని వారికి హృదయపూర్వకంగా అందరం నివాళులర్పిస్తూ, ఆర్యవైశ్యులకు సంబంధించి మా ప్రభుత్వం రాబోయే కాలంలో అన్ని రకాల రాజకీయ అవకాశాలను కల్పించడం కావచ్చు. మా అందరికీ నాయకుడైన రోశయ్య గారు లాంటి వాళ్ళని దృష్టిలో ఉంచుకొని తప్పకుండా నాయకత్వ లక్షణాలు, పార్టీలో శ్రమ పడ్డటువంటి వాళ్ళందరికీ సముచిత స్థానం కూడా కలిగించే విధంగా మా ప్రభుత్వం ఆలోచన ఉంది అనే మాట కూడా సందర్భంగా మనం చేస్తాం.